శివరాత్రి నాటికి ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులు ప్రారంభించాలి. భక్తులకు వేగంగా దర్శనం, మంచి వసతి, ఆహ్లాదకరమైన వాతావరణం కల్పనకు కృషి. వేములవాడ ఆలయ అభివృద్ధిపై రివ్యూ నిర్వహించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, గుడి చెరువు విస్తరణ కోసం ముప్పై నాలుగు ఎకరాల పట్టా భూమి సేకరించామని, పన్నెండు కోట్లతో గుడి చెరువు మినీ ట్యాంక్ బండ్ అభివృద్ధి, ఫ్యామిలీ థియేటర్, నీటి సరఫరా, విద్యుత్, ల్యాండ్స్కేపింగ్, వాకింగ్ ట్రాక్ పనులు శివరాత్రికు ముందు ప్రారంభం కావాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జ, అదనపు collector Khimya Naik, Vemulawada R D O Rajeshwar, R and B, irrigation, Vemulawada దేవస్థానం అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.